అసోసియేషన్స్, క్లబ్స్తో కలిపి mangalagiri స్టేడియం ఏ విధంగా ఉంది, అసలు ఏ విధంగా డెవలప్ చేయొచ్చు అనే విషయంలో ఇక్కడికి వచ్చి మొత్తం స్టేడియం స్టేడియం మొత్తం ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. తప్పకుండా చాలా బాధాకరమైన విషయం. కాంట్రాక్టర్ లేక గత ఐదు సంవత్సరాల నుంచి ఈ స్టేడియం మూలబడిపోయింది. అంతేకాకుండా డిజైన్ లోపం వల్ల పలు మారు స్టేడియంని మళ్ళీ మొదలు ప్రారంభించాలి. ముఖ్యంగా అమరావతి ప్రాంతం, రాజధాని ప్రాంతం, ఈ ప్రాంతంలో ప్రజలందరి కోరిక ఒక అద్భుతమైన ఇంటర్నేషనల్ cricket stedium చూడాలని అనుకుంటున్నారు ఎప్పటి నుంచో. కానీ ఒక్క అడుగు కూడా గత ఐదు సంవత్సరాల్లో వేయలేకపోయింది ఈ స్టేడియం. వాటిని పరిష్కరించి కాంట్రాక్టర్తో ఉన్న ఇష్యూలు, లీగల్ ఇష్యూలు అన్నీ కూడా సెటిల్ చేసుకుని త్వరలో ఒక రెండు మూడు నెలల్లో ఇక్కడ ఈ స్టేడియంని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసి సంవత్సరం లోపల ఇంటర్నేషనల్ మ్యాచ్ జరిగే విధంగా స్టేడియాన్ని సిద్ధం చేయడానికి మేము అందరం కూడా కంకణం కట్టుకున్నాం. ఇవాళ నిజంగా స్టేడియం పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎన్నో పది సంవత్సరాల నుంచి ఈ స్టేడియం పని జరుగుతుంది. ఈ ప్రాంత వాసుల యొక్క కళ, ఈ కళను నిజం చేయటానికి మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్కరు ఒక్క పని కూడా చేయలేదంటే మనం అర్థ ఎంత కక్షపూరితంగా గత ప్రభుత్వం వ్యవహరించో మనం అర్థం చేసుకోవచ్చు. తప్పకుండా ఈ స్టేడియాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రాంత ప్రజల ఆశయాలు అనుగుణంగా స్టేడియాన్ని సిద్ధం చేయబోతున్నాము.
ఇప్పుడు ఏమేమి డిజైన్
సార్ స్టేడియం సంబంధించి
కాంట్రాక్టర్ ఐవీఆర్సీఎల్ వాళ్ళతో సెటిల్ చేయాలి. ఎందుకంటే ఇది కాంట్రాక్ట్ పనులు ఐవీఆర్సీఎల్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు దివాళా తీశారు, వాళ్ళ దివాళా ప్రక్రియ కోర్టులో ఉన్నట్టున్నాయి. లీగల్ పరిష్కారం చేయకుండా స్టేడియంను మనం ఏమీ చేయలేము వాళ్ళ. కాబట్టి స్టేడియంను ముందుగా ఐవీఆర్సీఎల్తో మాట్లాడి సెటిల్ చేసుకుని ముందు స్టేడియాన్ని రెడీగా సిద్ధం చేయాలి. మార్పులు ఎందుకంటే ఎక్కడైతే డ్రెస్సింగ్ రూములు ఉన్నాయో, ఎక్కడైతే మెయిన్ స్పేస్లు ఉన్నాయో కొంచెం రెస్ట్ రూములు ముందుకు వచ్చినాయి. ఎక్కడా లేని విధంగా అటువంటి పరిస్థితి ఇక్కడ చూడగా చూస్తున్నాం. విజిబిలిటీ కొంచెం ఇబ్బందిగా ఉంది స్టాండ్స్లో, ఆ విజిబిలిటీ కూడా క్లియర్గా చేయాలి. డ్రెస్సింగ్ రూములు కొంత మార్పు ఉంది. ఇటువంటి డిజైన్లు అన్నీ కూడా కన్సల్టెంట్స్కి అప్పచెప్తే కానీ ఇది పూర్తవదు. అవన్నీ కన్సల్టెంట్స్కి అప్పచెప్పినాక ఏమేమి మార్పులు చేయాలో మేము ముందుకు వివరిస్తాం.
సార్ క్రికెట్ స్టేడియం సం
ఇవన్నీ ఎప్పుడులోపు?
మేము వాళ్ళ వచ్చి పర్యవేక్షించాం. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అందరం కూర్చుని ఇంతవరకు ఎపెక్స్ బాడీ లేదు. ఎనిమిదో తారీఖుకి ఎపెక్స్ బాడీ వస్తుంది. ఈ ఎపెక్స్ బాడీ వచ్చే లోపల అసలు సమస్యలు ఏమున్నాయి, రాష్ట్రం మొత్తం మీద క్రికెట్కి అసలు ఏమేమి సమస్యలు ఉన్నాయని ముందు మేము మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే అన్ని జిల్లాల్లోనూ రకరకాల సమస్యలు ఉన్నాయి. కొన్ని చోట్ల గ్రౌండ్స్ లేవు, కొన్ని చోట్ల స్టేడియంస్ లేవు, కొన్ని చోట్ల గ్రౌండ్స్ కావాల్సిన చోట గ్రౌండ్, స్టేడియం కావాల్సిన చోట స్టేడియం చేసి పూర్వ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పదమూడు జిల్లాల్లోనూ క్రికెట్ స్టేడియము, గ్రౌండ్ పెట్టి క్రికెట్ను ప్రోత్సహించడమే మా ఉద్దేశం. వన్స్ ఎపెక్స్ బాడీ వచ్చినాక దీని మీద డెసిషన్ తీసుకుంటాం.
సార్ క్రికెట్ స్టేడియం.
మేము ఆర్ఓబి మీద వర్క్ చేస్తున్నాం. కలెక్టర్ గారికి ఆల్రెడీ మేము ఇచ్చాము, వారు కూడా దీని మీద దృష్టి పెట్టారు. lokesh గారు కూడా మన డిస్కషన్లో అర్జెంట్గా దీన్ని ఆర్ఓబి అవ్వాలని కోరుకుంటున్నారు. వెస్టర్న్ బైపాస్ కూడా నాలుగు నెలల్లో ఓపెన్ అవబోతుంది. కాబట్టి ఒకటే, ఇన్ఫ్రా అనేది ప్రభుత్వం చూసుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో స్టేడియంకి బ్రహ్మాండమైన ఇన్ఫ్రా ఇవ్వబోతున్నాం. ఆ ప్రాంత వాసులకు ఏదన్నా ఇబ్బంది ఉండే ఉంటే కూడా మేము అన్నీ కూడా ప్రభుత్వం చూసుకుంటాం. ముఖ్యంగా స్టేడియం రెడీ అయ్యే టైంకి ఇక్కడ ఉన్న రోడ్డు కనెక్టివిటీ కానీ, ఇక్కడ ఏమన్నా ఇంకా ప్రాథమిక అవసరాలు ఏదున్నా మంచినీటి ఫెసిలిటీలు కానీ ఇటువంటివన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. రైల్వే డిఆర్ఎంకి కూడా లెటర్ పెట్టాం ఆల్రెడీ ఆర్ఓబీ మీద, దాని మీద పని జరుగుతుంది. ఈ స్టేడియం స్టార్ట్ అయ్యే లోపల ఆర్ఓబీ కూడా పూర్తి అయ్యేటట్టు చేస్తాం.
అవకాశాలు ఉన్నాయి సార్.
అయిపోతుంది, ఏముంది వాళ్ళ
అంటే అది రాదు, ఆర్ఓబి కాకుండా వేరే అది ఇంటర్ ఇది వస్తుంది, ఆర్ఈబి వస్తుంది అంటున్నారు.
ఆర్యూబి.
రైల్వే ఆర్యూబీ అయితే మేము పెట్టే ఉద్దేశం లేదు, ఆర్ఓబీయే పెట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే ఆర్యూబీ పెట్టడం వల్ల యూజ్ లేదు. ఇది స్టేడియము, మేజర్ స్టేడియము కాబట్టి రైల్వే వారి డిజైన్స్ కూడా చూడాలి. రైల్వే వారితో కూడా సంప్రదిస్తున్నాం. వాళ్ళు ఆర్ఓబీ అంటారు, నాకు తెలిసి అయితే ఆర్ఓబీయే వస్తుందని మేము అనుకుంటున్నాం. ఆర్ఓబీ కూడా డబుల్ ఆర్ఓబీ వచ్చేటట్టు చూద్దాము. ఎందుకంటే traffic in and exit traffic క్లియర్గా ఉండాలి కాబట్టి ఇంటర్ అంతర్జాతీయ మ్యాచ్ పెట్టామంటే సుమారు ముప్పై రెండు వేల మంది ప్రజలు ఇక్కడికి రావాల్సి వస్తుంది. ముప్పై రెండు వేల మంది ప్రజలకు సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే రైల్వే వారితో మాట్లాడైనా కానీ, వెస్టర్న్ బైపాస్ నుంచి రోడ్డు తీసుకునైనా కానీ ఇన్ఫ్రా రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో ఈ ఇన్ఫ్రా పూర్తి చేస్తాం.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్లా ఎలా?
ఇది రాజధాని ప్రాంతం, విజయవాడ, గుంటూరు అని కాదు, అమరావతి. ఈ అమరావతి ప్రాంతంలో ఒక చోట ఎయిర్పోర్ట్ ఉండొచ్చు, లేకపోతే ఒక చోట హోటల్ ఉండొచ్చు, ఇంకో చోట స్టేడియం ఉండొచ్చు, ఇంకో చోట ఇంకోటి ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు ఉన్న మన అరకొర్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బట్టి మనం అడ్జస్ట్ అయ్యి వెళ్ళాలి. వన్స్ రాయి వాళ్ళు చూసాము, మొన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా బోర్డుని కార్పొరేట్ ఆఫీసులు చాలా వచ్చినాయి. అట్లాగే రేపు అమరావతి వస్తే దాదాపు పది పన్నెండు హోటల్స్, కార్పొరేట్ హోటల్స్ రాబోతున్నాయి. పక్కనే అమరావతి ఉన్న ఫెసిలిటీస్ని మనం ఇది సద్వినియోగం. మా ఊరు మీ ఊరు కాదు, ఇదంతా అమరావతి. అమరావతి మా రాజధాని, మన కలర్ రాజధాని. అమరావతి ప్రాంతం అభివృద్ధి చెందాలి. అది విజయవాడ అవ్వచ్చు, గుంటూరు అవ్వచ్చు, mangalagiri అవ్వచ్చు, ఇదంతా కలిపి
విశాఖ నుంచి మీ కార్యాలయం వస్తుందండి ఇక్కడికి, సెంట్రల్ ఆఫీస్ అక్కడి నుంచి ఇక్కడికి అమరావతి
ఎక్కడైతే బైలాస్లో ఏ విధంగా రాజధాని ప్రాంతంలో ఎక్కడ ఉండాలో అని రాసిందో ఆ విధంగా ఆఫీసు ఉంటుంది.
అమరావతిలోనే ఉందండి అది.
బైలాస్లో ఏది ఉంటే అది, నాకు ఇంకా చూడలో బైలాసు బైలాస్లో ఏ విధంగా ఉందో బైలాస్ ఉన్న దాని ప్రకారం మనం పాటించాలి.
సరే.
కానీ బైలాస్ని అయితే దాటి మనం చేయలేం. కాబట్టి బైలాస్లో ఏ విధంగా ఉందో చూసుకుని ఎక్కడ ఉండాలో అక్కడికి మేము తీసుకొస్తాం. అందులో ఈ ప్రాంతం కొంచెం రాష్ట్రానికి మధ్యలో ఉంది కాబట్టి బైలా కనుక అట్లా ఉంటే తప్పకుండా ఈ ప్రాంతంకి వస్తుంది. కానీ బైలా వైజాగ్ ఉంటే వైజాగ్లో ఉంటుంది. ఏ విధంగా బైలా ఉందో ఆ విధంగానే ప్రవర్తిస్తుంది.